Welcome to BSR news. రాష్ట్రంలో గ్రూప్ 1 పరీక్ష సందర్భంగా పరీక్షా కేంద్రాల్లోనికి ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు తీసుకువెళ్లకుండా గట్టి జాగ్రత్త. రాష్ట్రంలో గ్రూప్ 1 పరీక్ష సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరిలో పరీక్షా కేంద్రంలోనికి ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు, మొబైల్ ఫోన్లు, క్యాల్కులేటర్లు, చేతి గడియారాలు, హ్యాండ్ బ్యాగ్లు, బ్లూటూత్లు, రైటింగ్ ప్యాడ్లు, తెల్ల కాగితాలను తీసుకువెళ్లకుండా గట్టి జాగ్రత్తలతో ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా పరీక్షించి పరీక్షా కేంద్రంలోకి అనుమతించారు. గ్రూప్ 1 పరీక్ష సందర్భంగా deputy police commissioner Rajesh Chandra IPS పర్యవేక్షణలో భువనగిరి పరీక్షా కేంద్రాల్లో 144 సెక్షన్ అమల్లో పెట్టి జిరాక్స్ సెంటర్లు, స్టేషనరీ షాపులు మూయించారు. పరీక్షా కేంద్రాలకు 10 గంటల సమయం తర్వాత వచ్చిన వారిని పరీక్షా సెంటర్లకు అనుమతించలేదు. ఆలస్యంగా వచ్చిన వారిని తిరిగి పంపించారు.
మీ అమ్మ.
ఏం చేయలేం సార్, ఏం చేయలేము.
సార్, ప్లీజ్ సార్. మేమంతా సెక్యూరిటీ ఓన్లీ ఈడ.
సార్, ప్లీజ్ సార్, దండం సార్.
అమ్మ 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 అమ్మ.
మేమేం చేయలేం తల్లి.
వాళ్ళు అసలే తాళాలు వేసుకున్నాయి.
వాళ్ళు తాళం వేసుకొని పోయినారు బాబా, మనం ఏం
మేము కూడా ఇప్పుడు ఏం చేయలేం సార్, లోపల ఆ సార్ ఎందుకంటే ఆడ సీసీ కెమెరాలు ఉంటాయి కదా.
సైన్ లేని గౌరవం.
ఈయన కూడా పంపిస్తారు.
ఎందుకు సార్ మీరైతే పెద్ద మనుషులు మళ్ళీ సార్ ఇక కాదు కాదు, మీరే సార్ మొత్తం మా ఇన్ఛార్జ్.
నేను ఆపిరి కరెక్ట్ చిన్న
మన ఈనాడు ఈయననా? ఎప్పుడుదో చూసింది మా దగ్గర మొత్తం ఎంత అయింది కేసు?